అయ్యప్ప స్వామి ఈ పేరు వినగానే మనందరి మదిలో ఎన్నో కథలు మెదులుతాయి కదా. కొన్ని పురాణాల నుంచి వస్తే మరికొన్ని చరిత్ర నుంచి వచ్చినవి. అసలు ఈ రెండూ ఎలా కలిశాయి? ఒక పురాణ గాథ, ఒక చారిత్రక కథనం రెండూ కలిసి ఒకే దైవస్వరూపానికి ఎలా దారితీశాయి? ఈరోజు మనం ఈ అద్భుతమైన గాథ లోతుల్లోకి ఓసారి తొంగజూద్దాం.
మరి అయ్యప్ప స్వామి ఎవరు? ఇద్దరు మహాదేవతల కలయికతో జన్మించిన శాశ్వత దైవమా? లేకపోతే కొన్ని వందల ఏళ్ల క్రితం పులిమీద స్వారీ చేసిన ఒక మధ్యయుగపు వీర యువరాజా? ఇదే అసలైన ప్రశ్న. చూడటానికి రెండు వేర్వేరు కథల్లా అనిపించినా ఈ రెండింటి మధ్య ఉన్న అద్భుతమైన బంధమేంటో మనం ఈ విశ్లేషణలో తెలుసుకోబోతున్నాం.
సరే, ఈ కథను అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా చాలా వెనక్కి వెళ్ళాలి, పురాణ కాలంలోకి. కలియుగం మొదలవడానికి ఎన్నో ఏళ్ల ముందే ఉన్న శాస్తా అనే దైవం గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే అయ్యప్ప స్వామి దైవిక మూలాలకు పునాది పడింది అక్కడే.
అసలు ఈ కథను అర్థం చేసుకునేందుకు స్వామివారి పేర్లే మనకు పెద్ద క్లూ ఇస్తాయి. చూడండి, శాస్తా అనే సంస్కృత పదానికి అర్థం పాలకుడు లేదా గురువు, అంటే ధర్మాన్ని శాసించేవాడు. ఇక మణికంఠన్, ఇది ఆయన మానవ అవతారానికి సంబంధించిన పేరు. అయ్యప్ప అనే పేరులో అయితే అయ్య విష్ణువును, అప్ప శివుడిని సూచిస్తారని ఒక బలమైన నమ్మకం. ఇక హరిహరపుత్ర పేరులో అయితే ఎలాంటి సందేహం లేదు, హరి హరుల పుత్రుడు. సో ఈ పేర్లే ఆయన కథని మనకు చెప్పేస్తున్నాయి.
ఈ పురాణ కథ ఎక్కడ మొదలైందంటే ఒక శాపంతో. దత్తాత్రేయ మహర్షి, ఆయన భార్య లీలాదేవి, వీరిద్దరి మధ్య ఒక తీవ్రమైన వాదన జరుగుతుంది. ఆ కోపంలో, ఆవేశంలో ఒకరినొకరు శపించుకుంటారు. ఆ శాపం ఫలితంగా దేవకన్య అయిన లీలాదేవి మహిషి అనే రాక్షసిగా, అది ఒక దున్నపోతు రూపంలో భూమిమీద పుట్టాల్సొస్తుంది. చూశారా, ఒక చిన్న కోపం ఎంత పెద్ద కథకు దారితీసిందో.
మహిషిగా మారిన లీలాదేవికి తన సోదరుడు మహిషాసురుడి మరణం గుర్తొస్తోంది. ప్రతీకారంతో రగిలిపోతోంది. వెంటనే బ్రహ్మదేవుడి కోసం ఘోరమైన తపస్సు చేస్తోంది. మరి వరమేం కోరుకుందో తెలుసా? చాలా తెలివిగా, నన్ను ఓడించాలంటే అది శివకేశవులకు పుట్టిన కుమారుడికి మాత్రమే సాధ్యం కావాలి అని కోరుకుంటోంది. ఇద్దరు పురుషదేవతలకు బిడ్డలా పుడతాడు, అది అసాధ్యం కదా. అదే ఆమె ప్లాన్.
ఇప్పుడు దేవతలందరూ తలలు పట్టుకున్నారు. మహిషి కోరిన వరం అలాంటిది మరి. దాన్ని ఎలాగైనా అధిగమించాలి అంటే ఒక అసాధారణమైన ప్లాన్ కావాలి. అప్పుడే శ్రీ మహావిష్ణువు రంగంలోకి దిగుతాడు. ఆయన తన మోహిని అవతారాన్ని మరోసారి స్వీకరిస్తాడు. కాని ఈసారి అమృతాన్ని పంచడానికి కాదు, విశ్వాన్ని రక్షించడానికి.
మోహిని రూపంలో ఉన్న విష్ణువును చూసి సాక్షాత్తు పరమశివుడే మోహితుడవుతాడు. ఆ ఇద్దరూ మహాదేవతల దివ్య తేజస్సుల కలయికతో ఒక కొత్త శక్తి ఉద్భవిస్తుంది. ఆయనే హరిహరపుత్రుడు ధర్మశాస్తా.
ఆయన పుట్టిందే ఒక లక్ష్యం కోసం, ధర్మాన్ని తిరిగి నిలబెట్టడం కోసం. ఇక భూలోకంలో అరాచకం సృష్టిస్తున్న మహిషిని ధర్మశాస్త ఎదుర్కొంటాడు. వాళ్ళిద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరుగుతుంది. చివరికి శాస్తా మహిషిని సంహరిస్తాడు. అయితే అది సంహారం కాదు, శాప విమోచనం. ఆ దెబ్బతో మహిషి రూపం పోయి ఆమె తన అసలు రూపమైన లీలాదేవిగా మారిపోతుంది. శాప విమోచనం పొందిన ఆమె కృతజ్ఞతతో శాస్తను వివాహం చేసుకోమని కోరుతుంది కూడా. సరే, ఇప్పటిదాకా మనం పురాణాల్లో ప్రయాణించాం. ఇప్పుడు కాలాన్ని ముందుకు జరిపి చరిత్రలోకి అడుగుపెడదాం. మనం వెళ్తున్నది సుమారుగా 10వ శతాబ్దానికి, కేరళలోని పందళ రాజ్యానికి. ఇక్కడ మరో అద్భుతమైన కథ మనకోసం ఎదురుచూస్తోంది.
అసలు పురాణాల్లోని దైవం ధర్మశాస్త భూమిమీద మానవుడిగా ఎందుకు పుట్టాల్సొచ్చింది? దీని వెనక కూడా ఒక కథ ఉంది. పలింజవర్మ అనే రాజుకి శాస్తకి మధ్య జరిగిన ఒక సంఘటన వల్ల ఆ రాజు కోపంతో శాస్తని 12 ఏళ్లపాటు మానవుడిగా భూమిమీద జీవించమని శపిస్తాడు. ఆ శాపమే మణికంఠుడి అవతారానికి కారణమైంది.
ఆ శాపం ప్రకారం పందళరాజు రాజశేఖరుడు ఒకసారి పంపానది ఒడ్డున వేటకు వెళతాడు. అక్కడ ఆయనకు మెడలో ఒక మణితో తళతళా మెరిసిపోతున్న ఒక పసికందు కనిపిస్తాడు. సంతానం లేని ఆ రాజుకి ఆ బిడ్డ దేవుడిచ్చిన వరంగా అనిపిస్తాడు. వెంటనే ఆ బిడ్డను రాజభవనానికి తీసుకువెళ్లి మెడలో మణి ఉంది కాబట్టి మణికంఠన్ అనే పేరు పెట్టి కంటికి రెప్పలా పెంచుకుంటాడు.
మణికంఠుడు పెరుగుతున్న కొద్దీ ఆయన ప్రతిభ, ప్రజల్లో ఆయనపై పెరుగుతున్న అభిమానం ఇవన్నీ చూసి ఒక మంత్రికి కన్నుకుడుతుంది. అతను రాణిగారి చెవిలో విషం నూరిపోస్తాడు. ఇద్దరూ కలిసి ఒక కుట్ర పన్నుతారు. అదేంటంటే రాణికి తీవ్రమైన అనారోగ్యం వచ్చినట్టు నటించడం. దానికి మందు పాలిచ్చే పులిపాలు. అసాధ్యమైన పని కదా. మణికంఠుణ్ణి అడవికి పంపి అక్కడే అంతమొందించాలన్నది వారి పన్నాగం.
కాని వాళ్లకు తెలియని విషయమేంటంటే మణికంఠుడు సాధారణ బాలుడు కాదు. ఆయన దైవాంశ సంభూతుడు. అడవిలోకి వెళ్లిన మణికంఠుడికి దేవతలంతా సహాయం చేస్తారు. సాక్షాత్తు దేవేంద్రుడే ఒక పెద్ద పులిగా మారి ఆయనకు వాహనంగా మారతాడు. ఇంకేముంది, మణికంఠుడు ఒంటరిగా కాదు, ఏకంగా పులుల సైన్యంతో రాజసంగంగా రాజభవనంలోకి అడుగుపెడతాడు. ఆ దృశ్యం చూసిన వాళ్ళందరికీ ఆయన ఎవరో పూర్తిగా అర్థమైపోతుంది.
సరే, ఇక్కడ మనకు రెండు కథలున్నాయి. ఒకటి పురాణాలలోని దైవం శాస్త, రెండోది చరిత్రలోని యువరాజు మణికంఠన్. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ రెండు కథలకి మధ్య ఉన్న సంబంధమేంటి? వీటిని కలిపే ఆ దారమేది?
ఒక్కసారి మనం ఈ కాలక్రమాన్ని చూస్తే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రెండు కథలు వేర్వేరు కాదు, ఒకదానికొకటి పోటీపడేవి అంతకన్నా కాదు. ఇవి ఒకే మహాగాథలోని రెండు వేర్వేరు అధ్యాయాలు. సతయుగంలో మహిషిని సంహరించడానికి పుట్టిన ధర్మశాస్త్రనే కలియుగంలో, అంటే దాదాపు 10వ శతాబ్దంలో పందల యువరాజు మణికంఠుడిగా అవతరించాడు. ఆ వారసత్వమే ఈరోజు శబరిమలలో కొనసాగుతోంది.
దీన్నే మనం అవతారమంటాం. అంటే ఒక దైవం ఒక నిర్దిష్టమైన ప్రయోజనం కోసం ఉద్దేశపూర్వకంగా భూమిమీద భౌతిక రూపంలో జన్మించడం. సో ఇక్కడ శాశ్వత దైవమైన ధర్మశాస్త్రి యొక్క మానవ అవతారమే మన యువరాజు మణికంఠుడు. ఆయన కలియుగంలో నెరవేర్చాల్సిన ఒక కర్తవ్యం కోసమే భూమిమీదకు వచ్చాడు. ఇక ఈ పురాణగాథ, ఈ చారిత్రక కథ, ఈ రెండూ వచ్చి కలిసే పవిత్ర స్థలమే శబరిమల. ఈ వారసత్వం ప్రపంచంలోనే అతిపెద్ద తీర్థయాత్రల్లో ఒకటిగా ఎలా మారిందో ఇప్పుడు చూద్దాం. తన అవతార లక్ష్యం పూర్తయిందని మణికంఠుడు గ్రహిస్తాడు. ఆయనకు రాజ్యం మీద ఆసక్తి లేదు. తన తండ్రి రాజశేఖరుడితో నాకోసం ఒక ఆలయం కట్టించండి అని కోరుతాడు. ఎక్కడ కట్టించాలో చెప్పడానికి ఒక బాణాన్ని సంధించి వదుల్తాడు. ఆ బాణం వెళ్ళి శబరీకొండమీద పడుతుంది. ఆ పవిత్ర స్థలంలోనే ఈరోజు మనం చూస్తున్న శబరిమల ఆలయం వెలసింది. ఆ ఆలయానికి వెళ్లే దారిలో ఉండే ఆ 18 మెట్లు, వాటిని పదునెట్టాంబడి అంటారు. అవి కేవలం మెట్లు కాదు, చాలా ప్రత్యేకం. కొంతమంది అవి అయ్యప్పస్వామి ఉపయోగించిన 18 ఆయుధాలకు ప్రతీక అంటారు. మరికొందరేమో అవి మనలోని 18 ధార్మిక సద్గుణాలకు ప్రతీక అని నమ్ముతారు. అందుకే కఠినమైన దీక్ష పూర్తి చేసిన భక్తులు మాత్రమే ఆ పవిత్రమైన మెట్లను ఎక్కడానికి అర్హులు. ఇక 41. ఈ సంఖ్య అయ్యప్ప భక్తుల జీవితంలో చాలా ముఖ్యమైనది. ఎందుకంటే శబరిమల యాత్రకు ముందు భక్తులు చేపట్టే కఠోరమైన దీక్ష, అంటే మండల దీక్ష, సరిగ్గా 41 రోజులుంటుంది. ఈ 41 రోజులు భక్తులు తమను తాము పూర్తిగా, అంటే శారీరకంగా, మానసికంగా స్వామికి అంకితం చేసుకుంటారు. మరి ఈ దీక్షలో ఏం చేస్తారు? 41 రోజుల పాటు కఠినమైన బ్రహ్మచర్యం పాటిస్తారు. చాలా నిరాడంబరంగా జీవిస్తారు. రోజువారీ పూజలు, ప్రార్థనలు చేస్తూ అన్ని ప్రాపంచిక సుఖాలకు దూరంగా ఉంటారు. ఇదొక తపస్సులాంటిది. ఈ దీక్ష ద్వారా మనసును, శరీరాన్ని శుద్ధి చేసుకుని, ఇంద్రియాలను నిగ్రహించి స్వామి దర్శనానికి ఆధ్యాత్మికంగా సిద్ధమవుతారు. సో చివరిగా మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఇదే: అయ్యప్పస్వామి కథ యుగయుగాలుగా సాగుతున్న ఒక దైవిక లీల, లేక ఒక చారిత్రక వీరుడు తన పనుల వల్ల దైవత్వాన్ని పొందిన గాథ? బహుశా సమాధానం ఈ రెండింటిలోనూ ఉందేమో. పురాణం, చరిత్ర, విశ్వాసం ఈ మూడూ కలిసినప్పుడే ఒక అఖండమైన శక్తి పుడుతుంది. ఆ శక్తే అయ్యప్పతత్వం. బహుశా అదే అసలైన.